ఆదిలాబాద్ జిల్లాలో ఆయుర్వేదిక్ మందుల పేరుతో నకిలీ మూలికలను అందిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారి బలహీనతను ఆసరాగా చేసుకుని కర్ణాటకకు చెందిన ఓ ముఠా నకిలీ మూలికలను అమ్ముతున్నారు. దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు ఆయుర్వేదిక్ మందుల దుకాణంపై దాడులు నిర్వహించారు. ఇందులో ప్రధాన సూత్రధారి అయిన కుమార్ అలియాస్ బాబా ప్రస్తుతం పరారీలో ఉన్నారని, మిగిలిన 8 మందిని అరెస్టు చేశామని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పేర్కొన్నారు. నిందితులంతా కర్ణాటక రాష్ట్రానికి చెందిన వారని, ఇదివరకే సిద్దిపేట, ఖమ్మం, నల్గొండ జిల్లాలో వీరు మోసాలకు పాల్పడ్డారని తెలిపారు. వీరి నుంచి 6 ద్విచక్ర వాహనాలు, 15 మొబైల్ ఫోన్లు, సిమ్ కార్డులు, నకిలీ ఆయుర్వేద మందులు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ వెల్లడించారు.
ఏంటి అంటే ఒక లోకల్ పర్సన్ ఇక్కడ వాళ్ళ ఎవరికి దెబ్బ ఉంటే లేకపోతే సమ్ ఇల్నెస్ ఉంటే ఈ అక్యూజ్డ్ వాళ్ళు ఏం చేశారు అంటే హాస్పిటల్ చుట్టుపక్కల వీళ్ళే ఒక పర్సన్ 9 మెంబర్స్లో ఒక పర్సన్ నేను కూడా మంచి అయ్యాను, మీరు మంచి కాలేదు, రండి నాతో సహా ఈ డాక్టర్కి చూపించాను, ఆయుర్వేదిక్ డాక్టర్కి, ఇతను మంచి చేశారు, సో అతను ఇట్లయినా మెడిసిన్స్ చూపిస్తారు, 30,000 ఇవ్వండి, 50,000 ఇవ్వండి, మంచి అవుతారు, ఇట్లా వీళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు. 17 విక్టిమ్స్ మనం ఐడెంటిఫై చేశాము. ఈ 17 విక్టిమ్స్లో దాదాపు వీళ్ళు 13 to 15 lakhs collect చేశారు. సో that మనం ఇట్లయిన వాళ్ళపైన తప్పకుండా ఇది పీడీ యాక్ట్ కూడా ఏర్పాటు చేస్తాము. ఎందుకంటే వీళ్ళు ఎవరైనా ఇల్నెస్లో ఉన్న వాళ్ళకి ఆశ ఇచ్చి వీళ్ళు ఇట్లా డబ్బులు వసూలు చేస్తున్నారు. దీనిలో మన జిల్లాలో విక్టిమ్స్ అంటే there are 8 victims ఈ ఆదిలాబాద్ జిల్లాలో. వీళ్ళు దాదాపు 9 to 10 lakhs వీళ్ళ మన జిల్లా వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది.